క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. 28వ వచనము 29వ వచనం నేను చదువుతాను. మీరు నాతో మాట్లాడినప్పుడు యెహోవా మీ మాటలు వినెను. అప్పుడు యెహోవా నాతో ఇలాగు సెలవిచ్చెను, ఈ జనులు నీతో చెప్పిన మాటలు నేను వినియున్నాను, వారు చెప్పినదంతయు మంచిదే. ఎందుకు ఈ మాట రాయబడింది అంటే, ద్వితీయోపదేశకాండంలో మోసే ఇజ్రాయెల్ అందరినీ పిలిపించి, ఈ 5వ అధ్యాయంలో పెద్దల్ని పిలిపించి దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన విషయాలన్నీ వారికి విశదపరుస్తున్నాడు. ఈ అధ్యాయంలో 10 ఆజ్ఞలన్నీ కూడా మనం చూస్తాం. అయితే పర్వతం మీదకి దేవుడు దిగి వచ్చినప్పుడు అగ్ని మధ్యలో నుండి ముఖాముఖిగా ఆయన మాట్లాడుతూ వచ్చాడు. అది చూసి ఇజ్రాయెల్ పెద్దలు, దేవుడు మాట్లాడితే మనిషి బ్రతకగలుగుతాడా? ఖచ్చితంగా మేము చచ్చిపోతాం కనుక దేవుడు మాతో మాట్లాడొద్దు, నీవే దేవుడైన యెహోవా చెప్పే యావత్తు విని ఆయన నీతో ఏం చెబుతాడో అదంతా మాకు చెబితే మేము ఆ మాటలకు లోబడతామని ఈ పెద్దలు మోషేకి మాటిచ్చారు. అయితే ఇప్పుడు మోషే తిరిగి వారికి జ్ఞాపకం చేస్తున్నాడు, ఇదిగో దేవుడు ఆజ్ఞాపించినటువంటి విషయాలన్నీ కూడా ఐగుప్తు దేశం నుంచి మిమ్మల్ని బయటికి తీసుకొచ్చినటువంటి దేవుడు ఎలా జీవించాలో, కనానుకి ఎలా వెళ్ళాలో, ఏ ఆజ్ఞలు పాటించాలో మీతో చెబుతూ వచ్చాడు. అయితే మీరేమన్నారు? మీరు చెప్పిందంతా మేము వింటామని మీరు మాట ఇచ్చారు అంటూ ఈ మాట రాస్తున్నాడు. యెహోవా మీ మాటలు విని ఉన్నాడు. మంచికైనా చెడుకైనా ఇక్కడ ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. అదేంటంటే, మనుషులకు మాటలు ఉచితం కనుక, అన్లిమిటెడ్. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు మాట్లాడుతూనే ఉంటాం. అయితే కొందరు చాలా భయభక్తులు కలిగి ఆచితూచి అవసరమైన చోట మాత్రమే మాట్లాడుతుంటారు. కొందరు కల్పించుకొని పనిగట్టుకొని ప్రతి చోట జొరబడి మరి వారి మాటలను సంధిస్తూ ఉంటారు. ఎప్పుడో వాక్యం చదివితే తప్ప లేదా వింటే తప్ప వీరి జ్ఞాపకానికి రాని విషయం ఏంటంటే, మనం పలికే ప్రతి వ్యర్థమైన మాటకు ఒక రోజున లెక్క చెప్పాలి కదా అన్న లేఖనము ఆ సందర్భంలో జ్ఞాపకానికి రాదు. నేను మీకు ఒక మంచి ఉదాహరణ చూపిస్తాను, ఒక చెడ్డ ఉదాహరణ కూడా చూపిస్తాను. మలాకి గ్రంథంలో 3వ అధ్యాయం 16వ వచనం ఏమంటుంది? అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకనితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించును. దేవుని పిల్లలిద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటే నా పిల్లలు ఏం మాట్లాడుకుంటున్నారు అన్న ఆశ కలిగి ఆసక్తితో ఆయన చెవియొగ్గి ఆలకిస్తాడట. మరి దేవుని పిల్లలైన మీరు, ఆయన యందు భయభక్తులు కలిగిన మీరు ఏం మాట్లాడుకుంటున్నారో జాగ్రత్త, ఆయన వింటూనే ఉన్నాడు. రాజైన హిజ్కియా దినములలో రాజు తన దగ్గరున్న కొంతమంది అధిపతులను ప్రవక్త అయిన యెషయా దగ్గరికి పంపి, ఇదిగో జీవము గల దేవుణ్ణి దూషించుటకు అష్షూరు రాజైన తన యజమాని చేత పంపబడిన రబ్షాకే పలికిన మాటలన్నీ నీ దేవుడైన యెహోవా ఒకవేళ ఆలకించి నీ దేవుడైన యెహోవాకు వినబడి ఉన్న ఆ మాటలను బట్టి ఆయన అష్షూరు రాజును గద్దించునేమో. కాబట్టి ఈ మిగిలిన నిలిచిన శేషం కొరకు హెచ్చుగా ప్రార్థన చేయమని కోరుతూ ఉన్నాడు రాజు. ఒక రబ్షాకేనే కాదు, లేకపోతే ఒక నెబుకద్నెజరే కాదు, అతిశయంతో అహంకారంతో మాట్లాడే ప్రతి మాటలు ఆయన వింటాడు, ప్రతి ప్రగల్భాలు వింటాడు. చాలామంది గబగబా మాటలు అనేసి ఆ తర్వాత సింపుల్గా ఒకే ఒక పదం, ఉచితం కదా, సారీ అనేస్తారు. మరి ఆ సారీ అనే మాటను దేవుడు పరిగణలోకి తీసుకుంటారు లేదు, మరి వాళ్ళే గుర్తించాలి. అలాగే రాజులు 2వ గ్రంథము 6వ అధ్యాయంలో కూడా సిరియా రాజు కలవరపడిపోతున్నాడు. మనం ఇజ్రాయెల్ను వారితో యుద్ధం చేయడానికి వెళ్ళిన ప్రతిసారి వారు తప్పించుకుంటున్నారు. ఎవరో మనలో ఒకడు వర్తమానాన్ని వాళ్ళకు చేరవేస్తున్నారు, ఎవరో మనకే నమ్మక ద్రోహం చేస్తున్నారు అని ఆయన కలవరపడుతుంటే ఆ రాజు సేవకులలో ఒకడు అంటాడు, రాజువైన నా ఏలినవాడా, ఇజ్రాయెల్ పక్షమున ఎవరూ లేరు, కానీ ఇజ్రాయెల్లో ఒక ప్రవక్త ఉన్నాడు, ఎలీషా. మీ అంతఃపురములో మీ యొక్క పడక గదిలో మీరు మాట్లాడుకున్న మాటలు కూడా అతడు తెలుసుకొని రాజుకు వర్తమానం ఇస్తున్నాడు. దేవుని ఆత్మతో నింపబడి దేవుని ప్రవక్తగా ఉన్నటువంటి ప్రవక్తలే రహస్యాల్ని ఛేదిస్తున్నప్పుడు ఇక దేవుడు వినడా? కనుక ఈ మొదటి విషయం ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయంలో 28వ వచనంలో యెహోవా తప్పక మాటలు వింటాడు కనుక మీరు వాగ్దానం చేస్తున్నారా, ఎదురాడుతున్నారా, గొప్ప విషయాలు మాట్లాడుతున్నారా, రహస్యాలు మాట్లాడుతున్నారా, జాగ్రత్త, తప్పక యెహోవా వింటాడు. అయితే మోషే అలాగా మీరు పలికిన మాటలు యెహోవా విన్నాడు అని చెబుతూ వారికి మరొక హెచ్చరిక చేస్తున్నాడు. 29వ వచనంలో, వారికిని వారి సంతానమునకు నిత్యము క్షేమం కలిగినట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించి మనస్సు వారికి ఉండిన మేలు. ఇది దేవుని యొక్క మాట, యెహోవా మాట ఆ ప్రజల పక్షాన మోషే ద్వారా తెలియజేస్తున్నాడు. మీరు ఏదైతే మాట ఇచ్చారో, వాగ్దానం చేశారో, ఒక నిబంధన చేశారో ఆ ప్రకారం మీరు అనుసరిస్తే మీకు మీ పిల్లలకు క్షేమం కలుగుతుంది. కీర్తన భాగంలో నుండి ఇంకా బాగా విశదపరిచేట్టుగా కొన్ని విషయాలు నేను చదువుతాను. 81వ అధ్యాయంలో జాగ్రత్తగా వినండి. 13వ వచనం నుంచి 16 వచనాలు. అయ్యో, నా ప్రజలు నా మాట విన్నెడల, ఇజ్రాయేలు నా మార్గములు అనుసరించినడల ఎంత మేలు. కింద రాస్తున్నాడు చూడండి. అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను అణగద్రొక్కుదును, వారి విరోధులను కొట్టుదును. యెహోవాను ద్వేషించువారు వారికి లొంగుదురు, వారి కాలము శాశ్వతముగా ఉండును. అతి శ్రేష్టమైన గోధుమలు అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండెత్తేనుతో తృప్తిపరచుదును. ఆయన మాట వింటే కలుగుతున్న మేళ్ళలో శత్రువులను ఆయన అణగద్రొక్కుతాడట, విరోధులను వెళ్ళగొట్టేస్తాడట, యెహోవాను ద్వేషించిన వారు లొంగేట్టుగా చేస్తాడట, అటువంటి పరిస్థితులు, అటువంటి కాలము శాశ్వతముగా ఉండేట్టుగా, అదే సమయంలో మంచి గోధుమలతో కొండె తేనెతో పోషిస్తాడట. మనుషులేమో నిత్యము క్షేమంగా ఉండాలి, సమృద్ధిగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి అని కోరుకుంటారు. కానీ అనుభవం కలిగేందుకు ఏం చేయాలో దేవుడు బోధపరుస్తాడు. కానీ ఆ మాట వినరు, వేరే వేరే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆ కష్టం అనుభవించకుండా వాక్యానుసారంగా జీవిస్తే ఆటోమేటిక్గా ఈ ఆశీర్వాదాలన్నీ వస్తాయని అర్థమవుతుంది కదా. యెహోవా ఒక వ్యక్తికి తోడుగా ఉన్నప్పుడు లేదా ఒక వ్యక్తిని విడిచినప్పుడు ఆ జీవితం ఎలా ఉంటుందో ఎంతోమంది భక్తులు మాట్లాడుతూ వచ్చారు. యోబు కూడా తన మాటల్లో ఒక మాట అన్నాడు, దేవుడు నన్ను కాపాడుతున్నటువంటి దినములలో ఉన్నట్టు నేను ఉంటే అది ఎంత మేలు, అప్పుడు ఆయన దీపము నా తలపైన ప్రకాశించింది అంటాడు. సర్వశక్తుడు నాకు తోడై ఉన్నప్పుడు నా పిల్లలు నా చుట్టూ ఉన్నారు, నేను అడుగుపెట్టిన చోటెల్లా ఆ అడుగు నేతిలో పడింది అంటాడు. అంటే తాను శ్రమలలో ఉన్నప్పుడు పలికిన మాటలు, అంటే దేవుడు ఒకప్పుడు తోడుగా ఉంటే నా జీవితం ఎలాగుంది అని. మరి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఆయన వాక్యమును అనుసరించి, ఆయన చేసినటువంటి నిబంధనను అనుసరించి మనం జీవించినప్పుడు ఎలాగ మనము ఆయన యొక్క తోడును ఎక్స్పెక్ట్ చేస్తాం. అందుకే ఆయన ప్రవక్త యెషయా ద్వారా కూడా చాలా తేటగా ప్రజలతో మాట్లాడుతున్నాడు. నీవు నా ఆజ్ఞలను ఆలకింపాలని నేను ఎంతో కోరుతున్నాను. ఒకవేళ నీవు నా ఆజ్ఞలను ఆలకించినడలా నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలె ఉండును. ఇక ఈ అధ్యాయాన్ని ముగిస్తూ మోషే పలికినటువంటి మాట ఏంటంటే 33వ వచనంలో, కాబట్టి మీరు కుడికే కానీ ఎడమకే కానీ తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరుచుకొనబో దేశంలో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకొనవలెను. ఆయా సందర్భాల్లో కొన్ని సాక్ష్యాలు మనం వింటూ ఉంటాం. పలానా వ్యక్తి యొక్క మాట మేము విని నమ్మి మోసపోయాం, లేదా పలానా యొక్క కుటుంబాన్ని మేము నమ్మి మోసపోయాం. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఇన్ని సంవత్సరాల్లో ఇంతవరకు ఎవరెవరినో నమ్మాం, ఎవరెవరి మాటలు విని మోసపోయామో, పడిపోయామో, నష్టపోయామో, గాయపరచబడ్డామో. ఇప్పుడు ఆయన స్పష్టంగా మాట్లాడుతున్నాడు, నా మాట మీరు వినవలని నేను కోరుతున్నాను, వినిన ఎడల అది మీకు మేలు. దేవుడైన యెహోవా మోషే ద్వారా మాట్లాడినప్పుడు మన పితరులు ఏ విధంగా వాగ్దానం చేశారో ఇంకా ఆలస్యం చేయకుండా మనం కూడా ఆయనతో వాగ్దానం చేద్దాం. ఇదిగో మా జీవిత కాలమంతా మీరు మాకు ఇచ్చినటువంటి నీతి న్యాయములను, వాక్యమును అనుసరించి జీవిస్తామని. మనతో దేవునికి, దేవునితో మనకు మధ్య గల నిబంధనను నా దేవుడు స్థిరపరచునుగాక. Amen. God bless you. God bless you.